భారత క్రికెట్ అభిమానులకు షాక్ ఇస్తూ ఐసీసీ విడుదల చేసిన తాజా వన్డే ర్యాంకింగ్స్లో స్టార్ ఆటగాళ్లు rohit sharma, virat kohli పేర్లు మిస్ అయ్యాయి. ఇది క్రికెట్ అభిమానులకు ఆశ్చర్యం కలిగించింది. అయితే దీని వెనుక ఉన్న కారణాలని ఐసీసీఐ నిబంధనల ప్రకారం తెలుసుకుందాం. ఐసీసీఐ విడుదల చేసిన తాజా one day rankings Rohit Sharma, Virat Kohli ఇద్దరి పేర్లు టాప్ 10లో లేవు. గత వారం ర్యాంకింగ్స్ లో రోహిత్ శర్మ 756 పాయింట్లతో రెండో స్థానంలో, విరాట్ కోహ్లీ 736 పాయింట్లతో నాలుగో స్థానంలో ఉన్నారు. కానీ ఇప్పుడు భారత ఆటగాళ్లలో శుభ్మన్ గిల్ 784 పాయింట్లతో అగ్రస్థానంలో ఉండగా శ్రేయాస్ అయ్యర్ 704 పాయింట్లతో ఆరో స్థానంలో ఉన్నారు. ప్రస్తుతం పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ ఆజం రెండో స్థానంలో ఉన్నాడు. టాప్ 20లో ఉన్న మరో భారత ఆటగాడు కేఎల్ రాహుల్ 638 పాయింట్లతో 13వ స్థానంలో ఉన్నాడు. ఆగస్టు 20న విడుదలైన ర్యాంకింగ్స్ లో శుభ్మన్ గిల్, శ్రేయాస్ అయ్యర్ మాత్రమే టాప్ 10లో ఉన్నారు. అయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు ఐపీఎల్ 2025 తర్వాత ఏ మ్యాచ్ ఆడలేదు. భారత జట్టు తరపున వారి చివరి మ్యాచ్ మార్చిలో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ కావడం గమనార్హం. ఇక ఈ టోర్నమెంట్లో రోహిత్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి 10 ఏళ్ల తర్వాత భారత్ కు ఐసీసీ వన్డే ట్రోఫీని అందించాడు. కోహ్లీ కూడా గ్రూప్ దశలో అద్భుతంగా రాణించారు. ఐసీసీ ర్యాంకింగ్స్ నియామకాల ప్రకారం ఒక ఆటగాడు నిర్ణీత కాలంలో ఏ మ్యాచ్ ఆడకపోతే ర్యాంకింగ్స్ నుంచి తొలగిస్తారు. వన్డేలకు ఈ గడువు 9 నుంచి 12 నెలలు. అయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు చివరిగా మ్యాచ్ ఆడింది ఫిబ్రవరిలోనే కాబట్టి ఈ తొలగింపు ఒక సాంకేతిక లోపమై ఉండొచ్చని నిపుణులు భావిస్తున్నారు. ఈ విషయంలో ఐసీసీ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఒక ఆటగాడు ఏదైనా ఫార్మాట్ నుంచి రిటైర్ అయితే లేదా అంతర్జాతీయ క్రికెట్ కు పూర్తిగా వీడ్కోలు పలికితే ర్యాంకింగ్స్ నుంచి శాశ్వతంగా తొలగిస్తారు. ఎంఎస్ ధోని టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అయినప్పుడు ఆయన పేరు బెస్ట్ ర్యాంకింగ్స్ నుంచి తొలగించారు. కానీ వన్డే ర్యాంకింగ్స్ లో కొనసాగించారు. అదే విధంగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు 2024 T20 ప్రపంచ కప్ తర్వాత T20 format కు ఈ ఏడాది మేలో టెస్ట్ నుంచి రిటైర్ అయ్యారు. అందువల్ల వారు ఆ రెండు ఫార్మాట్ ర్యాంకింగ్స్ లో కనిపించడం లేదు. క్రికెట్ అభిమానులు మాత్రం ఐసీసీ తాజా ర్యాంకింగ్స్ లో తమ అభిమాన ఆటగాళ్లు లేకపోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు.